Hi hello, welcome to my channel Nagu's cooking. ఈరోజు చాలా హెల్తీగా ఉండే రెసిపీ జొన్న ఇడ్లీ ఎలాగైనా చూపిస్తున్నాను. దానికి కాంబినేషన్గా ఉల్లిపాయ చట్నీ కూడా చూపిస్తున్నాను. దీనికోసం నేను ఒక 6 అవర్స్ ముందు పట్టుపప్పు అంటారు దీన్ని, మినప్పప్పు. మీరు మామూలు మినప్పప్పు అన్నా సరే తీసుకోవచ్చు, మేము ఇదే వాడతామని చెప్పి ఇదో నేను ఒక గ్లాస్ నానబెట్టుకున్నాను. ఇది ఒక 6 అవర్స్ నానబెట్టిన తర్వాత కొద్దిగా పొట్టన కొంచెం ఉంచుకొని పైన ఉన్న తొక్క కొంచెం ఉంచుకుని, అంటే ఫైబర్ కంటెంట్ ఉంటుందని మేము కొంచెం ఉంచే రుబ్బుతాను. అది దాంతో నీట్ క్లీన్ చేసుకుని ఇసుక లేకుండా అది కూడా చూసుకొని వెట్ గ్రైండర్లో ఇలా వేసుకొని రుబ్బుకుంటే రుబ్బు రోట్లో కూడా రుబ్బుకోవచ్చు, మీ ఇష్టం అది. అది నలిగేలోపు నేను ఇక్కడ జొన్న రవ్వ అన్నది తీసుకున్నాను. ఇది జొన్నలు నార్మల్గా మిల్లుకి పట్టుకెళ్ళి మా రవ్వ ఆడిచ్చమంటే రవ్వ ఆడిస్తారు వాళ్ళు. ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసులు, అదే గ్లాసుతో 2 గ్లాసుల జొన్న రవ్వ అన్నది తీసుకున్నాను. ఇది నేను మీకు ఒక అరగంట అన్నా సరే నానితేనే బాగుంటుంది, లేకపోతే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు మనకి పప్పు కూడా కొంచెం జారు జారుగా ఉండేలా వాటర్ వేసుకొని రుబ్బుకుంటూ ఉండండి. ఇలా చెయ్యి పెట్టుకొని రుబ్బుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఇడ్లీలు అన్నది కొంచెం సాఫ్ట్గా వస్తాయి. ఏదో గ్రైండర్లో వేసామా అది నలిగిపోయిందా అన్నట్టు కాకుండా. ఇప్పుడు మనకి రుబ్బు అన్నది అయిపోయింది, తీసుకుంటున్నాను. ఇది ఇప్పుడు జొన్న రవ్వ పైన ఉన్నది మొత్తం కూడా కొంచెం పిండిలా ఉంటుంది. కొంతమంది జల్లించుకుంటే, నేనైతే తెచ్చిన వెంటనే అలాగే చేసుకుంటాను. జల్లించుకుంటే పిండి వేరు రవ్వ వేరు అవుతుంది. కానీ ఎందుకు ఇలా క్లీన్ చేస్తే పోతుంది కదా అని చెప్పి నేను అదే రవ్వ ఆడించిన వెంటనే అలాగే పెట్టేసుకొని ఉంచుకుంటాను. మీరు జల్లించుకుంటే మీ ఇష్టం అది. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత ఆ పిండి అన్నది వస్తుంది. పిండి పట్టులాగా అంటే పైన తోళ్ళ తొక్కలు ఉంటాయి కదా, దాన్ని పౌడర్ మొత్తం కూడా పోవాలి. ఒక నాలుగైదు సార్లు బాగా చేతితోటి ఇలా కలుపుకుంటూ క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక నెట్ట తీసుకోండి, ఎందుకంటే జొన్న రవ్వ మనం పిండలేము, బియ్యం రవ్వ అయినట్టు ఇది పిండలేము అనమాట. అందుకని నేను కొంచెం పిండి ఇలా నెట్లో వేసామనుకోండి, నీరంతా కొంచెం ఇంకుతుంది, రుబ్బు కూడా ఇడ్లీ రుబ్బు కూడా పల్చగా అవ్వకుండా, పల్చగా అయితే ఇడ్లీలు మళ్ళీ అప్పడల్లా వస్తాయి. అందు గురించి మీరు రుబ్బు కూడా కొద్ది అంటే మరీ గట్టిగా కాకుండా కొద్ది లూజ్ లూజ్గా ఉండేలాగే రుబ్బు అన్నది మనం రుబ్బుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా నెట్లో వేసాం కదా, ఇది కొంచెం నీరు ఇంకుతుంది కిందకి. నేను చేతితో పిండుకొని నెట్లో వేసాను, డైరెక్ట్గా అలా కాదు. మనకి ఇలా రుబ్బు కూడా ఇలా పల్చగా అయింది. రుబ్బుకోవడంలోని రవ్వ కలుపుకోవడంలోని మీకు ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇది ఇలా చేతితో అవ్వచ్చు, గరిటతో, మీ ఇష్టం. నాకు ఎక్కువ రుబ్బులను చేతితో కలపడం అలవాటు. ఇలా కొంచెం చేతితో కలపడం వల్ల కూడా బెనిఫిట్ ఏంటంటే కొంచెం త్వరగా అన్నది పులుస్తుంది అనమాట, రుబ్బు బాగుంటుంది. మీకు ఎప్పుడైతే అది ఫోమీ అన్నది రాకుండా ఉంటుందో, పొంగడం అన్నది, అస్సలు ఇడ్లీ ఏది అవ్వనివ్వండి, రవ్వ ఇడ్లీ అవనివ్వండి, జొన్న రవ్వ అవ్వండి, ఏ ఇడ్లీ అయినా సరే బాగోదు. చిన్న టిప్ అనుకోవచ్చు. ఇప్పుడు ఇది నేను ఒక 4-5 అవర్స్ అన్నది మనం పక్కన పెట్టుకుంటే పెట్టుకుందాం ఇడ్లీ. నెక్స్ట్ ఉల్లిపాయ టొమాటో చట్నీ కోసం నేను ఇలా ఉల్లిపాయలు టొమాటోలు అరకిలో అరకిలో తీసుకున్నాను. ఉల్లిపాయ మీద కొద్ది టొమాటోలు ఎక్కువ ఉండేలా చూసుకోండి. అవి కట్ చేసుకొని ఇప్పుడు బాండి తీసుకొని ఇలాగ కొంచెం ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు అన్నీ కూడా హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇది కొంచెం వేగుతున్నప్పుడు 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి కూడాను. కొంచెం కారం మీకు ఎంత అయితే అంత, ఎంత కావాల్సిందో అంత కారం. అదే కారం అంటే ఎండుమిర్చే కారంలో తీసుకుంటాము. దీనికి మన కార చట్నీలు ఆల్మోస్ట్ కారం అది ఏమీ యూజ్ కానీ సింపుల్గా ఉంటాయండి ఈ రెసిపీస్ అన్నీ కూడా. ఎందుకంటే ఇంట్లో నేను ఎలా చేసుకుంటున్నాను అలాగ ఓగా పెద్ద పెద్ద మనం నేర్చుకొని చేసేంత ఏం కాదు. మనకి ఇంట్లో అమ్మలు, అత్తలు, అమ్మమ్మలు ఇలా నేర్పినవే. ఇవేమీ పెద్ద విశేషమైనవి ఏమి రెసిపీస్ కాదు నావి. నేను ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు అన్నది ఇక్కడ 4-5 ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, కొద్దిగా కట్ చేసుకొని కొంచెం వేగనివ్వండి. ఉల్లిపాయ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగితే వాటర్ లాగా అన్నది రాదు మీకు. శనగపప్పు మినపప్పు కూడా అందుకే వేసుకోవాలి. ఉల్లిపాయ చట్నీ అనగానే ఆటోమేటిక్గా అందరికి కొంచెం వాటరీగా రావడం, త్వరగా పాడవడం ఉంటుంది. అలా లేకుండా కొంచెం ఉల్లిపాయలు వేగాలి. అలాగే శనగపప్పు మినపప్పులు అవి కూడా పళ్ళు శాతం తీసుకుంటే బాగుంటుంది. టొమాటోలు కూడా ఒక ఉల్లిపాయలు 4-5, టొమాటోలు ఒక 6-7 తీసుకోవాలి. అలాగైతే మీకు చట్నీ కరెక్ట్గా వస్తుంది, టేస్టీగా వస్తుంది. కొద్ది ఉప్పు వేసుకొని ఇది మగ్గించుకోండి. వేగడంలోనే ఏదైనా సరే చట్నీ అందరం కూడా ఇప్పుడు ఇంత టైం కేటాయించలాగే కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ ఇలా చేసుకుంటాం. కానీ ఉల్లిపాయ చట్నీ ఇడ్లీ అవనివ్వండి, దోశ అవని చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చిన్న లాస్ట్ దించేస్తాం అనగా చిన్నది చింతపండు ఒక హాఫ్ చిన్నది వేసుకొని కట్టేసుకోండి. ఇప్పుడు చల్లారేలోపు ఇగోండి రుబ్బు అన్నది నేను ఉదయం రుబ్బుకున్నది ఇలాగా పైకి పొంగినట్టు వస్తే రుబ్బు అన్నది కరెక్ట్గా ఉన్నట్టు. ఇడ్లీ అదే జొన్న ఇడ్లీకి రుబ్బు అన్నది ఇలా కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇందులో చిన్న సాల్ట్ వేసి పక్కన పెట్టుకుందాం. ఇదైతే చాలా బాగుంటుందండి ఇడ్లీ. మీరు ఈ ఇడ్లీ తింటే ఇంకా జొన్న ఇడ్లీ, అదే నార్మల్ ఇడ్లీ జోలికి వెళ్ళరు, రవ్వ ఇడ్లీ జోలికి వెళ్ళరు, ఇంకా అంచమాటికి ఇదే పెట్టుకోవాలనిపిస్తుంది. ఇది మీకు 4-5 డేస్ ఫ్రిడ్జ్లో ఉంటుంది. ఇప్పుడు మన చట్నీ చల్లారి ఉంటుంది. ఇదిగోండి చల్లారిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మీ ఇష్టం, పోపు వేసుకోవడం, పోపు వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. నేను కొంచెం ఒక టీ స్పూన్ ఆయిల్ తీసుకొని ఇందులో ఆవాల, జీలకర్రలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. జస్ట్ వేగితే చాలు. కొద్ది పోపు వేసుకుంటే అంటే కలర్ఫుల్గా ఉంటుందని వేసాను. నేనైతే ఇంట్లో అంటే దానికి అంత టైము కేటాయించలేక అంతే, అంత మించి ఏం లేదు. కానీ బాగుంటుంది. ఇలా పోపు వేసినా బాగుంటుంది, పోపు వేసుకోకపోయినా బాగుంటుంది. అది మీ ఇష్టానికి నేను వదిలేస్తున్నాను. ఇలా కొంచెం మనకు వేగిన తర్వాత పోపులు అన్నది వేసుకోండి, అదే సారీ పచ్చళ్ళు అన్నది వేసుకోండి.
ఇప్పుడు మనకి టొమాటో ఉల్లిపాయ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇలా కమ్మ కమ్మగా చట్నీ, అసలు జొన్న ఇడ్లీ సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇడ్లీ పెట్టుకునే విధానం ఏంటన్నది చూద్దాం. కొద్ది ఉప్పు వేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ ఇడ్లీ రుబ్బు తీసుకొని మీ నార్మల్ ఇడ్లీ ప్లేట్లే ఉంటాయి కదా, అవే, ఏమీ లేదు ఇందులోని. జస్ట్ చిన్న నెయ్యి వేసుకుంటే ఏంటంటే ఇదైతే యాక్చువల్గా అంటుకోదు, కొంతమంది నూనె వేసుకుంటారు కానీ నెయ్యి వేసుకుని కొద్దిగా హెల్తీగా అన్నది ఉంటుందని నేను నెయ్యి అన్న చిన్న చిన్న చుక్క వేసుకొని ఇలా పాముకొని 4 ఇడ్లీలు పెడుతున్నాను. ఇంకా అంత మించి కాదు, ఎన్ని అవసరం అయితే అన్నీ పెడుతున్నాను నేను. ఇప్పుడు ఇలా మొత్తం కూడా 4 ప్లేట్లు కూడా ఇలా మీకు ఎగ్జాక్ట్ ఇడ్లీ తిన్నట్టు ఉంటుంది. ఇందులో మీరు ఇంకా క్యారెట్ తురుము వేసుకోవచ్చు, ఇంకా హెల్తీగా తినాలంటే ఇలా క్యారెట్ తురుము వేసుకొని అది కూడా బాగుంటుంది. మీకు ఇడ్లీ ఎక్కడా కూడా గట్టిగా రాదు, నన్ను నమ్మండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. కానీ ఇక్కడ మనం ఏంటంటే ఇడ్లీ పాత్రలోని మీరు ఇడ్లీకి నార్మల్ ఇడ్లీకి హాఫ్ గ్లాస్ వేసుకుంటే ఇక్కడ ఫుల్ గ్లాస్ వేసుకోవాలి. ఆ ఇడ్లీ మీద ఈ ఇడ్లీ కొద్దిగా ఒక 10 నిమిషాలు ఎక్కువసేపు ఉడకాలి, కొద్దిగా చిన్న మంట మీద ఉడకాలి, అంతే తప్ప మిగతాది ఏమీ లేదు. మిగతాది అంటే యాజ్ యూజువల్గా నార్మల్ మన ఇడ్లీ పెట్టుకున్నట్టే కొద్ది వాటర్ కొంచెం ఎక్కువ వేసుకో, ఎక్కువసేపు ఉడకాలన్నమాట. ఇది అంత మించి ఏం లేదు. చూడండి ఇడ్లీ అన్నది రెడీ అయిపోయింది. చేతికి అంటుకోకుండా ఉంటే మీకు ఇడ్లీ అన్నది చాలా పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. చూసారా జొన్న ఇడ్లీ అన్నది ఎంత త్వరగా ఉడికిందో. ఇప్పుడు చూసారా ఇలా తీసి ఎక్కడా కూడా మీకు గట్టిగా అన్నది లేదు. చూడండి ఎంత సాఫ్ట్ అంటే నార్మల్ రవ్వ ఇడ్లీ లాగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు మంచిగా హెల్తీగా నార్మల్ షుగర్ పేషెంట్స్ మామూలుగా వెయిట్ లాస్కే కాదు పిల్లలకి చాలా మంచిది ఇది. అంటే ఎక్కువసేపు డైజెషన్ అన్నది ప్రాసెస్ ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటారు. ఎక్కువసేపు మనకు ఆకలేదు, బయట ఫుడ్ తినడానికి కూడా అవకాశం ఉండదు. ఒక్కొక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు డైలీ రొటీన్లో ఇది పెట్టేసుకోండి. ఇంకా మనకి ఇడ్లీ రవ్వ కంటే ఈ రవ్వతో ఇడ్లీ అన్నది చాలా బాగుంటుంది. ఇలాంటి వాటి కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. Bye friends.